Hi friends, welcome back to our channel. ఇది చూసారా, ఇదేంటో? యాక్చువల్గా అయితే నేను ఇది ఒక కవర్ అనుకున్నాను, కాలు పెడతా ఉన్నాను. సడన్గా చూసేసరికి యాక్చువల్గా అయితే ఇంటి వెనక్కి వచ్చాను. ఇగోండి విత్తనాలు కొన్ని ఉండేసరికి వీటిని వేద్దాం, సొరకాయ విత్తనాలు ఇవి వేద్దామని ఇంటి వెనక్కి వచ్చాను అనమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది, కొంచెం పొద్దుంది. సో వేద్దామని వస్తే ఇగోండి ఇదేందో తెలుసా, కుబుసం అనమాట పాముది. మరి ఇది త్రాసు పాముదో జరగొడ్డుదో తెలియదు. సో ఎంత పొడుగుందంటే ఇక్కడ నుండి ఇదిగోండి కొద్ది పెద్దగా లేదు. కాలు వేయబోయి వెనక్కి వచ్చాను, కొంచెం అయితే తొక్కేదాన్ని చచ్చ భయం వేసింది అనమాట. నాకు నిజంగా పాములంటే నచ్చవు అండ్ పాములంటే చాలా భయం అనమాట. వాటిని చూసినా నాకు ఫుడ్ అస్సలు తినబుద్ధి కాదు. సో యాక్చువల్గా ఇది చూడండి ఎట్లుందో. యాక్చువల్గా అయితే ఇది జరగొడ్డు, జరగొడ్డు పాములే అనుకుంటా, ఎందుకంటే మొన్న కనిపించిందంట, అదే అనుకుంటా. చూసారా ఎంత పెద్ద, ఇంకా ఇక్కడ చూడండి చాలా పెద్దగా ఉంది ఇక్కడ నుండి. ఇదిగోండి ఎంత పెద్దదో. ఇది తోక అనుకుంటా, తోకనే, తోక ఇక్కడ నుండి ఇదిగోండి. యాక్చువల్గా అయితే కర్రలు తెద్దామని వెళ్తూ ఉండే, సడన్గా కాలేసి వేస్తూ ఉండే. ఇదేంటబ్బా సడన్గా చూసేసరికి ఇది కుబుసం పాముది. యాక్చువల్గా అయితే కవర్ అనుకున్నా, కవర్ కాదు పాము, పాము కుబుస బాబు ఎటు నుండి వచ్చింది. దీనికి ఈ ప్లేస్ ఎక్కడ దొరకలేదు అనుకుంటా, ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోయింది. ఇక ఇప్పటి నుండి ఈ పాములు ఎక్కడంటే అక్కడ కనిపిస్తూనే ఉండే. వానకోగిల పాములు అవి కూడా భయమే, వాటిని చూసినా భయమే నాకైతే, సచ్చే అంత భయం, మామూలు భయం కాదు. వామో పాము కాదు కదా ఎందుకు అంత భయపడుతున్నావు అంటే నాకు ఇక అంతే భయం. ఇక పామన్నా వాటి కుబుసాలన్నా ఏ అయినా వాటి జాతికి సంబంధించిన ఏ అన్నా అయినా కూడా చచ్చేంత భయం నాకైతే. పాముకు తప్ప నేను దేనికి భయపడను. అవి కరుస్తాయని కాదులే కానీ నచ్చవు నాకు పాములు. I hate palms palms.